భోజ మహారాజు. భోజ మహారాజు ఒకరోజు తన ఆస్థాన పండితులతో మోక్షానికి వెళ్ళగలిగేవాడు ఎవడు అని ప్రశ్నించాడు. అప్పుడు మహాక్రతవులు చేస్తే మోక్షం పొందవచ్చునని కొందరు తెలిపారు. జ్ఞానం పొందితే పోవచ్చునని కొందరు, భక్తితో పోవచ్చును అని కొందరు, సత్సంగత్వంతో పోవచ్చునని కొందరు, ఇలా పలు రకాలుగా ఒక్కొక్కరు ఒక్కో విధంగా తెలిపారు. అదే ఆస్థానంలో ఉన్న మహాకవి కాళిదాసు లేచి నేను పోతే పోవచ్చును అని చెప్పాడు. ఆ మాట తక్కిన వారికి కోపం తెప్పించింది. మాకు లేనిదే ఏమిటి? కాళిదాసుకి ఉన్నదేమిటి? అతనొక్కడే మోక్షానికి పోనవడమేమిటి? ఇతడే పోతాననడమేమిటి? ఇతడేనా మోక్షానికి పోయేవాడు అంటూ ఆక్షేపణలు మొదలయ్యాయి. భోజ మహారాజు కాళిదాసు వైపు ప్రశ్నార్థకంగా చూశాడు. కాళిదాసు లేచి, మహాప్రభు, నేను అహంకారం పోతే ఎవరైనా సరే మోక్షానికి పోవచ్చు అన్నాను, అంతేకాని నేను పోతాను అంటూ చెప్పడం నా ఉద్దేశం కాదు అని వివరించాడు. అప్పుడు భోజ మహారాజుతో సహా సభలోని వారందరూ హర్షధ్వానాలు చేశారు. Thank you for watching. Please do like, share and subscribe.